అందరికీ నమస్తే. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ, సామాజిక, ఆర్థిక విశ్లేషకులు మధుసూదన్ రెడ్డి గారు. వారితో మాట్లాడదాం. మధుసూదన్ రెడ్డి గారు నమస్కారం సార్.
నమస్తే వలి.
మధుసూదన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి చాలా విషయాలు మాట్లాడారు సార్. ఈ సూపర్ సిక్స్ హామీల గురించి ఈ ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందిందంటూ ఆయన స్టైల్లో మాట్లాడారు. తర్వాత Pawan Kalyan గారిని ఆయన లేచి వెళ్ళిపోయేటప్పుడు ఒక భారీ డైలాగ్ వేశారు. Pawan Kalyan గారి గురించి ఒక విలేకరు అడిగినప్పుడు ఆయన కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అని అహంకారంతో విమర్శించిన పరిస్థితి ఉంది జగన్మోహన్ రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మీరేం చెప్తారు? ఆయన ఎందులో ఎక్కువ, ఎందులో తక్కువ, మీ విశ్లేషణ ఏంటి చెప్పండి.
నేను ఒక మాట చెప్తా వలి, పేపర్ చూసి మాట్లాడండి, పేపర్ చూడకుండా మాట్లాడండి.
ప్రెస్ మీట్ మొత్తం కింద చూస్తూనే ఉన్నారు ఆయన.
పేపర్ ఉందా? రాసింది ఎవరు? పాపం జగన్మోహన్ రెడ్డి అమాయకుడు. రాసినవాడు రాత రాత రాస్తే వాడు తెలియదు కదా, ఏం రాసిండో అదే రాస్తాడు. వాడు తెలిసింది ఒకే విద్య కదా జగన్మోహన్ రెడ్డి, చోరకళ్ళ తప్ప ఇంకేం తెలియదు. నేను అనేది ఏంటంటే, చింత చచ్చినా పులుపు చావలేదని ఒక సామెత ఉంది తెలుగులో. ఏంది?
చింత చచ్చినా పులుపు చావల.
ఇది ఒక మంచి సామెత కదా తెలుగులో. సో అది బాగా నేను ఇప్పుడు చెప్తా, ఎవరికి ఏది ఎక్కువ ఎవరికి ఏది తక్కువ క్లారిటీగా I will explain to you all of the Telugu people. కేర్ఫుల్గా ఏనండి. ఈ మనకి పులివెందుల పాబ్లో ఎస్కోబార్కి, మళ్ళీ కూడా చెప్తుండ, రాయలసీమ గజ దొంగకి, పులివెందుల పిల్లిగాడికి, పులివెందుల రాయలసీమ గజ దొంగకి ధనదాహం ఎక్కువ, ప్రజాసేవ తక్కువ, బలిదానం ఎక్కువ, రక్త సంబంధాలు తక్కువ, క్రైమ్లు ఎక్కువ, జైలు జీవితం తక్కువ, ఎక్స్ సీఎంకి తక్కువ, దోపిడీకి ఎక్కువ, ఎమ్మెల్యేకి ఎక్కువ, ప్రతిపక్ష నాయకుడికి తక్కువ, సీఎంగా పనిచేసింది తక్కువ, సీఎంగా నొక్కింది ఎక్కువ, చాలా ఎక్కువ. తర్వాత బైబిల్ జ్ఞానం తక్కువ, బూతుల జ్ఞానం ఎక్కువ. అర్థమైందా? ఇంకా చెప్తా, 2019లో ప్రజలు ఆశీర్వదించి ట్రిపుల్ డిజిట్ 151, ఓకే. 2024కి వచ్చేళ్ళకే డబల్ డిజిట్ ఇచ్చారు, మధ్యలో 5 ఎత్తేసారు, ఓకేనా. ఇంకా డబల్ డిజిట్ 11 రెడ్డిగా మిగిలిపోయిండు. రేపు 29లో సింగిల్ డిజిట్ పక్క, అటు పక్క ఒకట ఇటు పక్క ఒకట లేచిపోద్ది, సింగిల్ డిజిట్ పక్క. ఇదైతే నిజం, నా నో డౌట్ ఎట్ ఆల్. తర్వాత ఇంకేం చెప్పొచ్చు అంటే, ఎక్స్-సీఎం అంటున్నారు కదా, మాము అంటే మాజీ ముఖ్యమంత్రి. అందరూ ఏమనుకుంటారు, సీఎం అంటే చీఫ్ మినిస్టర్ అనుకుంటారు. నా దృష్టిలో చీఫ్ మినిస్టర్ కాదు సీఎం అంటే. జగన్ దృష్టిలో ఏముందంటే క్రిమినల్ మినిస్టర్, చీఫ్ మినిస్టర్ కాదు, క్రిమినల్ మినిస్టర్. సీఎం అంటే ఏంది
క్రిమినల్ మినిస్టర్ అంటారు.
అంతే, చీఫ్ మినిస్టర్ కాదు అది. జగన్ దృష్టిలో అది క్రిమినల్లే ముఖ్యమంత్రిగా ఉండాలి, ప్రజల సొమ్ము దోపిడీ చేసినోడే ముఖ్యమంత్రిగా ఉండాలి. ఎందుకంటే ఎవడో రాసిచ్చిన పేపరు ముందు పెట్టుకొని చదవతో చూసావా, ఇంకంతకాడికి ఏం మాట్లాడతారు? రికార్డెడ్ సెలెక్టెడ్ జర్నలిస్టులు మాట్లాడతావు చూసావా, అది కాదు మగతనం. నీకు దమ్ముంటే ఢిల్లీలో రౌండ్ టేబుల్ ఆల్ ఇండియా జర్నలిస్టులు పిలిపించి ఒక ప్రెస్ మీట్ ఎదుర్కో, అప్పుడు నువ్వు మగాడివి. ఎందుకు ఊకే రికార్డెడ్ ప్రెస్ మీట్లు వదులుతావు? ఢిల్లీలో ఒక ప్రెస్ మీట్ పెట్టు, జర్నలిస్ట్ రౌండ్ టేబుల్ సమావేశం పెట్టు, ఆల్ కైండ్ ఆఫ్ జర్నలిస్టులు పిలు, ప్రతి ప్రశ్నకి నువ్వు ఆన్సర్ చెప్పు. ఎలా 11 మంది ఎమ్మెల్యేలు ఉంటే అసెంబ్లీకి పోకుండా, రూల్ బుక్ చదువుకోకుండా, నాకు హోదా ఇయ్యలేదు నేను పోలేదు, ఎందుకురా ఏడుపు? చేతగాని ఏడుపా? ఎందుకంటే ఈ చేతగాని ఏడుపు నేను చెప్తాను వల్లి. ఎందుకంటే 72, 77లో కూడా ప్రతిపక్ష హోదా లేదు ఏపీ అసెంబ్లీలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. అగైన్ 94, 95 మధ్య కూడా లేదు. ఎందుకో చెప్పనా, ఎన్టీ రామారావు ప్రభంజనంలో కాంగ్రెస్ పార్టీకి 26 వచ్చినాయి 294లో. ఆ రోజు రాజశేఖర రెడ్డి కాడి కింద పడేస్తే ఏమైంది తెలుసు నీకా? పెద్దమ్మ తల్లి ముద్దుబిడ్డ, జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లి ముద్దుబిడ్డ అయినటువంటి పీజీఆర్
జనార్దన్ రెడ్డి గారు.
జనార్దన్ రెడ్డి గారు ఎత్తుకున్నారు. ఏం తగ్గలేదే, మాట్లాడాడు ఆయన అసెంబ్లీలో, ప్రజా సమస్యలు గళమెత్తి తినిపించాడు ఆయన. అంటే చేతగాని చావ తెచ్చిన మాటలు మాట్లాడకూడదు ఎవడు కూడా. హోదా ఇస్తేనేంది ఈకపోతేనేంది, నువ్వు పోయి మా అసెంబ్లీలో కూర్చొని మాట్లాడు, అవమానిస్తే బరాయించు. నువ్వు అవమానించి వికటాహాస్యం చేసింది బరాయించిండు కదా గతంలో. Pawan Kalyan బరాయించిండు, అచ్చెన్నాయుడు బరాయించిండు, చంద్రబాబు నాయుడు బరాయించిండు, చంద్రబాబు నాయుడు కుమారుడు బరాయించిండు, తర్వాత కొల్లు రవీంద్ర బరాయించిండు. బరాయించినోడు ఎవడో చెప్పరాదా? నీ మిడతల దొండు, నీ జే గ్యాంగ్ ముఠ.
ఆయన ప్రెస్ మీట్లో చెప్పిన ఎగ్జాంపుల్ ఏంటంటే, ఢిల్లీలో భారతీయ జనతా పార్టీకి 3 స్థానాలు వచ్చినాయి, ఆప్కి 67 స్థానాలు వచ్చినాయి. ఆపు బీజేపీకి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదా? వాళ్ళు ఏమైనా నెంబర్లు చూసారా? 10% చూసారా అని మాట ఎగ్జాంపుల్ ఇచ్చాడు.
ఇప్పుడు బడికి పోయినోడు చెప్పొచ్చు, బొలుపు మాటలు మాట్లాడేవాడికి ఏం చెప్తారు? అర్థం కాలా? అడుక్కోవటమేంద్రా బాబు, ప్రజలు ఇస్తే తీసుకో, అది తెలీదు. ప్రజల్ని ఎర్రి పుష్పాలు చేస్తుండు, అసలు ఏం చేయలేరు. హైకోర్టు జడ్జి గారు కూడా ఏం చేయలేరు, సుప్రీంకోర్టు జడ్జి కూడా ఏం చేయలేడు. Speaker one kind of judge, speaker నిర్ణయం ఫైనల్ అంతే. చదువుకోరా బాబు బడికి పోయి ఎవరన్నా పొలిటికల్ సైన్స్, మీ గురువు గారు ఉన్నారు కదా ప్రొఫెసర్ నాగేశ్వరరావు అడుగు, రూల్ పొజిషన్ చెప్తాడు నీకు. ఎవడు చెప్తాడు కబుర్లో? 5వ లోక్సభ, 7వ లోక్సభ, 8వ లోక్సభ, 16వ లోక్సభ, 17వ లోక్సభలో లేదు ప్రతిపక్షం, పార్లమెంట్లోనే లేదు. ఏం వాళ్ళు బోలా నాయకులా? రాహుల్ గాంధీకి ఉన్నదా మొన్న ప్రతిపక్ష హోదా? మొన్న వచ్చింది. ఏది 99 సీట్లు రాబట్టి మొన్న వచ్చింది. 54 ఉండాలా. 54 కొంతమంది జంప్ అయిపోతే కాంగ్రెస్ ఎంపీలు మళ్ళీ పోయింది హోదా పోయింది, ప్రతిపక్ష హోదా పోయి మామూలుగా ఎంపీ, నార్మల్ ఎంపీగానే ఉండిండు రాహుల్ గాంధీ. అడుక్కుంటే వచ్చేది కాదురా అయ్యా ప్రతిపక్ష హోదా. ఒక్కడైతేనేమో కూనంనేని సాంబశివరావా తెలంగాణ రాష్ట్రంలో నిప్పులు కురిపిస్తుండో. సంఖ్యాబలం ఎంతమంది కాదు, నీకాడ సరుకు ఎంత ఉందని తెలుసుకో. ఓ అవమానాలు భరాయించలేనోడు ప్రజానాయకుడు ఎలా అవుతావు? ప్రజలు చూస్తుంటారు కదా నువ్వేం మాట్లాడేది. నిన్ను అవమానిస్తే కూటమి ప్రభుత్వానికే చెడ్డొస్తుంది. అరే ఒక్కని చేసి ఆడుకుంటున్నారా వీళ్ళు అని సానుభూతి పెరగద్దు కదా నీకు. ఓ నీకైతే సానుభూతి పెరగద్దు కదా, రావచ్చు కదా.
సానుభూతి కోసమైనా రావచ్చు కదా.
అంటే నీ దగ్గర సరుకు లేదు. ఎందుకంటే 5 ఏళ్ల పాటు నాకాల్సిందంతా నాకేసిండు. ఇవాళ ఒక్కొక్కరు జైలుకు పోతారు చట్టబద్ధంగా, కటకటాలు లెక్కెడతారు. అందువల్ల ఈయన వంతు ఎప్పుడు వస్తుందా అని చూస్తుంది. లిక్కర్ స్కామ్ ఉండనే ఉంది, 307 ఉంది, రఘురామకృష్ణరాజు సభాపతిని కొట్టించిన కేసు ఉండనే ఉంది, పివి సునీల్ కుమార్ సస్పెండ్ చేసింది. రేపో మాపో పివి సునీల్ కుమార్ని ఏసీబీ అరెస్ట్ చేయబోతుంది, విడదల రజనీని క్యాబినెట్లో మంత్రిని అరెస్ట్ చేయబోతుంది. 17A కింద ముద్ర గుద్దిండు అనుకో గవర్నరు నజీర్ అహ్మద్ సాబు. ఏంది నీ మీ విడదల రజని పరిస్థితి? కటకటాలు లెక్కెట్టాల్సి ఉంది. అంటే నీ నెంబర్ ఎంత? అందువల్ల ఏంటంటే ఒక్క మాట, ధనం వస్తే మదం వస్తుంది, అధికారం వస్తే అహంకారం వస్తుంది. ధన మదంతో కొట్టుకుంటుండు. ఎన్ని రోజులు కొట్టుకుంటుడు? ఇప్పుడు నేను అనేది ఏంటంటే 1858 నుంచి ఒలి గారు 1947 దాకా బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు భారతదేశాన్ని. వాటి హిస్టరీలో చూస్తే ఎన్నో చట్టాలు చేశారు మనకి. 1 by 1 చెప్తాను ఒలి గారు, ఏనండి. ఒకటి ఫస్ట్ ఏం చేశారంటే secretary of the state of ఇండియాలో బ్రిటిష్ పార్లమెంట్ ఒక ఎక్సర్సైజ్ చేసి అప్పుడు వైస్రాయ్ ఆఫ్ ఇండియా ఏం చేశారంటే ఇండియన్ కౌన్సిల్ యాక్ట్ 1861 చేశారు. అప్పుడు బంగ్లాదేశు, పాకిస్తాను భారతదేశంలో అంతర్భాగంగా రూల్ చేయటం కోసం ఇండియన్ కౌన్సిల్ యాక్ట్ 1861 కింద రూల్ చేశారు. దాని తర్వాత ఇండియన్ కౌన్సిల్ యాక్ట్ 1892 చేశారు.
ఓకేనా? ఈ బ్రిటిష్ ప్రావిన్సు అంటే రాజరిక వ్యవస్థలు మూడు ఉన్నాయి. ఒకటి ఏమున్నది, జునాగఢ్ ఒకటి, జమ్మూ అండ్ కాశ్మీర్ ఒకటి, హైదరాబాద్ నిజాం ఎస్టేట్, మూడు స్వతంత్ర రాజ్యాలు ఉన్నాయి. మిగతా అన్ని సంస్థానాలు ఉన్న బ్రిటిష్ వాళ్ళు పన్నులు కట్టేవాళ్ళు. 567 సంస్థానాల్లో బ్రిటిష్ వాళ్ళు కప్పం కట్టేవాళ్ళు. సంస్థానాలు కాకుండా స్వతంత్ర రాజ్యాలు కాకుండా Junagadh, Jammu and Kashmir and Nizam state కాకుండా 567 సంస్థానాలు ఉండేవి. ఈ బ్రిటిష్ వాళ్ళకి ఈ చట్టాలన్నీ వర్తించాయి ఆనాడు. ఆ తర్వాత ఇంకా చూసుకుంటే ఇండియన్ కౌన్సిల్ యాక్ట్ 1909 ఒకటి చేశారు. తర్వాత the government of India Indian councils act 1909 ఒకటి. దాని తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్, ఇది బాగా గుర్తుపెట్టుకోవాలా, 1919 ఉంటుంది అనమాట. ఇది ఒక చట్టం చేశారు. తర్వాత central legislative assembly parliament house, ఇప్పుడు న్యూఢిల్లీకి సంబంధించింది ఏదైతే బిల్లు ఉందో ఇది 1927లో ఒకటి ఉందన్నమాట. The Indian independence act 1947 ఒకటి ఉంది. The Indian independence act 1947 భారత పార్లమెంట్ చేస్తుంది అక్కడ. ఇట్లా ఇంకోటి ఉంది మనకి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా 1935 ఒక యాక్ట్ ఉంది. నీకు తెలుసురా జగన్మోహన్ రెడ్డి చట్టాల గురించా? ఈ మూడు చట్టాల గురించి నీకు తెలుసా? ఎప్పుడన్నా చదివినవా? 1919 అర్థమైంది, అదొక చట్టం. ఇండియన్ గవర్నమెంట్ యాక్ట్ వచ్చి 1935 అదొక చట్టం. తర్వాత ఇండియన్ ఫ్రీడమ్ యాక్ట్ ఉంది ఒకటి 1947. అవి మూడు చదువుకొని చావు ముందు. నీకు రాజ్యాంగం తెలియదు, నీకు తెలిసిందల్లా దోపిడీ చేయటం, ప్రజల సంపద కొల్లగొట్టడం, దోచుకోవడం, దాచుకోవడం. నీకు ప్రజాసేవ ఆడ తెలుసు. నీకు పదవి కావాల్సింది ఏంటంటే నువ్వు చేసుకున్న ఆర్థిక దోపిడీల నుంచి నిన్ను నువ్వు రక్షించుకోవడానికి, ఈడీ సిబిఐ కేసుల నుంచి తప్పించుకోవడానికే. ఎవరు చెప్తారు కాకమ్మ కబుర్లో? ఎవరన్నా ఇప్పుడు మాట్లాడేది పద్ధతిగా మాట్లాడు, ధర్మబద్ధంగా మాట్లాడు. నీకు బైబుల్ తెలీదు, భగవద్గీత తెలీదు, ఖురాన్ తెలీదు. నువ్వు పెద్ద నటనా ప్రపూర్రా స్వామి. నీకు ఆస్కార్ అవార్డు ఇవ్వాలి చోరకళలో. చోరకళలో ఆస్కార్ అవార్డు కానీ ప్రకటిస్తే మొట్టమొదటి ప్లేస్లో ఉంటాడు. 64 కళలు అంటారు కదా భారతీయ ఇతిహాసంలో, 64 కళల్లో చోరకళ అని ఒకటి ఉంది. ఆ కళలో ఆస్కార్ అవార్డు ఎవరికి ఇవ్వాలంటే ఈడికే, ఈ పులివెందుల పాపులో ఎస్కోబార్.
సార్, ఇప్పుడు ఈయన జగన్మోహన్ రెడ్డి గారు ఈయన అసెంబ్లీకి పోవట్లేదు, కనీసం వాళ్ళ 10 మంది ఎమ్మెల్యేలను పంపించవచ్చు కదా, అది కూడా చేయట్లేదు ఆయన.
ఆయన పంపించేదే ఆ సిగ్గుమాని వాళ్ళకు ఉండాలి సిగ్గు. ఒరే మనం ప్రజాప్రతినిధులకు గెలిచినము, ఈ ఎమ్మెల్యే పదవి ఉంటే ఉంటుంది, ఊడితే పోతే, 5 ఏళ్లకు ఒకసారి వచ్చిపోతుంటే ఎలక్షన్లో ప్రజల కోసం కొట్లాడదాం, ఏదైతే ఇది అవద్దని ఒక్క సిగ్గుమాలోడన్నా బావచ్చు కదా అసెంబ్లీకి. బానిస బతుకు ఎందుకో, గులాంగిరి బతకటం ఎందుకురా? 11 మంది వాడు తీసేయి, ఇప్పుడు దశ 10 మంది ఉర్రు కదా, 10 మందిలో ఒక్క మగాళ్ళేడా? ఒక్క మగాళ్ళేడా? టంగుటూరు ప్రకాశం పంతులు లాంటి ఒక్క మగాళ్ళేడా?
సిగ్గుతో తలదించుకోవాలా.
వాళ్ళు ఫస్ట్ టైం గెలిచిన ఎమ్మెల్యేలు కూడా ఉన్నారండి. వాళ్ళ నియోజకవర్గ ప్రజలు వాళ్ళు నిలదీస్తున్నారు, మీరు అసెంబ్లీకి పోతారని చెప్పి గెలిపిస్తే పోకుండా ఉన్నారు, కనీసం మన నియోజకవర్గ సమస్యలన్నా ప్రస్తావించండి అని చెప్పి డిమాండ్ చేస్తున్నారు, ఒత్తిడి చేస్తున్నారు.
ఇప్పుడు నియోజకవర్గ సమస్యలు, రాష్ట్ర సమస్యలు పెట్టున్నాయి కదా, రాష్ట్ర సమస్యలు ఎత్తొచ్చు. కూనమనేని సాంబశివరావు సిపిఐ ఒక్కడే ఎమ్మెల్యే. ఇలా భారత పార్లమెంట్లో 293 మంది ఎన్డీఏ బలం. ఈ 293 ఎన్డీఏ బలంలో చూసుకుంటే మనకి 500 అవుట్ ఆఫ్ 43లో ఒలి గారు, ఇక్కడ మీకు చెప్తాను క్లియర్గా, 14 పార్టీలు కలిసి ఎన్డీఏ గవర్నమెంట్ ఇప్పుడు. వాటిల్లో బీజేపీ 240, టీడీపీ 16, జేడీ జనతాదళ్ యునైటెడ్ ఉన్నాడు కదా నితీష్ కుమార్ 12, శివసేన వాళ్ళ ఒక 7, ఎల్జేపీ ఒక 5, జేడీ సెక్యులర్ ఇప్పుడు ఉక్కు మంత్రిగా ఉన్నాడు కదా ఇద్దరు ఎంపీలే సెంట్రల్ ఉక్కు minister, Janata Dal S secular, Deve Gowda party మాజీ ప్రధానమంత్రి వాళ్ళ పార్టీ, ఆర్ఎల్డి 2, ఏడి 3, తర్వాత ఏజీపీ 1, ఏజేఎస్యు 1, హెచ్ఏఎం సెక్యులర్ 1, ఎన్సిపి 1, ఎస్కేఎం 1, యూపీపీఎల్ అనేది 1. ఈ 14 పార్టీలు కలిసి ఎన్డీఏ.
Janasena కూడా ఉంది రెండు.
అదే చెప్తున్నా, అదే నీకు చెప్పాను కదా Janasena అని. ఇట్లా నీకు నేను అనేది ఏంటంటే ఒక 14 పార్టీలు కూటమి కలిసి 293తో పరిపాలన చేస్తున్నారు. ప్రతిపక్షం వచ్చాక 249 మంది ఉర్రు, 22 పార్టీలు. ఆదర్శ వచ్చేసరికి ఇంకొక 11 మంది ఎంపీలు ఉన్నారు. ఆ 249, ఈ 11, 293, 543 సభ్యులు పార్లమెంట్లో ఉన్నారు. నాయకుడు, ప్రజానాయకుడు గళమెత్తి మాట్లాడాల. అవమానాలు మా నాన్న చెప్పేవాడు నాకు, మీసాలైన కనుపూరి బాపిరాజు, మా నాన్న ఏరాభిమాని ఆయనకి, ఆయన ఓట్లు అడగని పోయేవాడంట. అది నిజమా అబద్ధమో నాకైతే తెలియదు, మా నాన్న చెప్పింది చెప్తుండ, నేనైతే తిన్నది కాదు అనంటే అందరూ పోయేది తిట్టేవాళ్ళంట. ఆయన బాగుంటాయి మీసాలు, ఆయనకున్నట్టు ఊరుకోండు కనుపూరి బాపిరాజుకున్నట్టు చాలా మంచి మకం వచ్చేది కాకపోతే బాగుండేవాడు సింహంలాగా. అవును, అందరు తిడతా ఉంటే ఓటర్లు అడిగేవాడంట, అమ్మ కోపం ఉంటే కొట్టండి, ఇంకా కోపం అనిపిస్తే నేను నోరు తెరుస్తా, ఊసి నా ఓట్లు ఊయండి, ఎంగిలి ఊసి నా నోట్లండి, ఓటు మాత్రం నా గుర్తు మీద వేయమన్నారట. అట్లా నేననేది జగన్మోహన్ రెడ్డి ఏదో పెద్ద స్వతంత్ర సమరయోధు ఫ్యామిలీ నుంచి వచ్చినట్టు, దేశోద్ధారకుడు ఫ్యామిలీ నుంచి వచ్చినట్టు, ఏదో స్వచ్ఛంద సేవ పెట్టి ఎంతోమందికి సేవ చేసినట్టు అనుకుంటారు అందరూ. అది కరెక్ట్ కాదు. జగన్మోహన్ రెడ్డి సినిమా అయిపోయింది. ఇంకా రాజకీయ భవిష్యత్తు తన సమాధి తనే కట్టుకున్నారు. ప్రజలు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటే ఇచ్చారు. ఆ ఛాన్స్ కూడా తండ్రిని చూసి ఇచ్చారు. ఇంకా నో మోర్ ఛాన్స్. జగన్మోహన్ రెడ్డికి రాజకీయ భవిష్యత్తు భూగోళం.
తిరుపతి గుండు, భూగోళం, కంకల గుండు.
ఓకే,
లేదని ఉంటుంది. కొత్త అల్లుళ్ళు వచ్చినప్పుడు రాయలసీమలో గుండు ఎత్తేస్తారు తెలుసు నీకు? గుండు పందెం ఉంటుంది, పెద్ద గుండు ఉంటుంది.
తెలీదు.
ఊళ్ళో కొత్త అల్లుడు వస్తే ఆ అబ్బాయికి అమ్మాయిని ఇవ్వాలంటే ఈ గుండె ఎత్తి వెనక్కి వేస్తే కానీ పిల్లనీరు. ఫిజికల్ ఫిట్నెస్
ఏదో రాముడు శివధనుస్సు విరిచినట్టు.
రాయలసీమలో చాలా గ్రామాల్లో ఉంటుంది గుండు ఉంటుంది, పందిపు గుండు అని రౌండ్ గుండు ఉంటుంది, మా గ్రామంలో కూడా ఉంది. ఆ గుండె ఎత్తి పైకి వేయాలన్నమాట. మా ఊర్లో ఇద్దరే వేసేవాళ్ళు, కుర్రోడు మా నాన్న ఇద్దరే వేసేవాళ్ళు, మిగతా వాళ్ళు పట్టు కూడా చిక్కేది కదా గుండు. అట్లా అన్నమాట ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి పెద్ద గుండు సున్నా, ఇంకా రాజకీయ భవిష్యత్తు గాఢాంధకారం.
చూద్దాం, మధుసూదన్ రెడ్డి గారు తన తీరు మార్చుకోవాలి, ఇంకా అహంకారం తగ్గించుకోవాలని చెప్పి ప్రజలే మాట్లాడుకుంటున్న పరిస్థితి ఉంది. మరి ఆయన మార్చుకుంటాడా లేదా చూద్దాం. మళ్ళొకసారి మనం డిస్కస్ చేద్దాం. Thank you very much.
నమస్కారం అలీ గారు.